Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
జై శ్రీరామ్. అంతా రామమయం.
ఓకే.
కాషాయం జెండా రెపరెపలాడుతుంది. అయోధ్య రామ మందిర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ bjp కూడా వస్తుంది. మోడీ గారే మళ్ళీ PM అవుతారు.
ఇందుకు కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలండి?
ఎందుకు వేయాలి అంటే మీరు ఆడవాళ్ళకు కానీ, లైక్ అంటే మహిళలకు కానీ, అండ్ పేదలకు కానీ, రైతులకు కానీ ఇచ్చిన స్కీమ్స్ అన్నీ పోతే మావి 700కు ప్లస్ ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే డే కాదు, ఒక 1 వీక్ సరిపోదు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే.
ఓకే.
సో అవన్నీ కొంచెం ఇప్పుడు జనాల్లోకి అవగాహన వచ్చిందని మేము అనుకుంటున్నాము. వాళ్ళు మాకే మద్దతు పలుకుతున్నారు అనేసి కూడా అనుకుంటున్నాము. ఎక్కడ పోయినా కానీ కిషన్ రెడ్డి అన్నకి మంచి సపోర్ట్ ఉంది. పక్కా కిషన్ రెడ్డి అన్న మళ్ళీ ఎంపీ అవుతారు.
ఎంత మెజార్టీ వస్తుంది కిషన్ రెడ్డికి?
పక్కా 70 to 80% అయితే పక్కా వస్తుంది.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా bjp కి ఎన్ని సీట్లు వస్తుంది?
400 పార్ అని మేము అనుకుంటున్నాము పక్కా.
ఖచ్చితంగానా? ఓకే. కేవలం రాముని చూసే రాజకీయం చేస్తున్నారని కాంగ్రెస్ ఆరోపిస్తుంది, నిజమేనా?
అలా అనుకుంటే మొత్తం లోకం మొత్తం దేవుళ్ళు ఉన్నారండి. దేవుళ్ళని పెట్టుకొని అయితే ఎవరు పోరు కదా. ఆయన జన్మభూమిని ఆయనకి ఇచ్చాము అంతే.
ఓకే.
ఇప్పుడు మీ మదర్ మీ ప్రాపర్ ఎక్కడ ఉందో అది మీరు తెచ్చుకునేదానికి మీకు అర్హత ఉంది. దేవుడు కాబట్టి ఇప్పుడు మనిషి రూపంలో లేడు కాబట్టి మా అందరిలో ఆయన లీనమయ్యి ఆయన అంతటా ఆయన తెప్పించుకున్నాడు.
ఓకే. ఎట్లా ఉంది అయోధ్య రామ మందిరం, ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడటానికి. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని ఉంది. ఇంకా పూర్తి కాలేదు ప్రహరీ గోడ కానీ అవన్నీ అయినాక మళ్ళీ వెళ్ళాలని మా కోరిక.
ఓకే. దేశ రక్షణ ఎట్లా ఉంది? ఆర్టికల్ 370 రద్దు.
చాలా బాగుంది అది కూడా. అది ఎప్పటి నుండో కొట్లాడుతున్నారు సర్దార్ గారు చేయబట్టి, అది ఇప్పుడు మాకు అమల్లోకి రాబోతుంది, వస్తుంది అనేసి మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. ఓకే. బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
ఎక్కడుందండి బీఆర్ఎస్? ఇంకా మీరుంది అనుకుంటున్నారా?
ఓకే. సికింద్రాబాద్లో మేమే గెలుస్తామని చెప్పేసి నిన్న కేసీఆర్ అన్నారు.
అంటారు ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అనేసి అలాగే వస్తాయి మాటలు.
ఓకే. కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి ఇక్కడ?
కాంగ్రెస్కి అది కూడా ఒక నేషనల్ పార్టీ, కానీ అందులో అంతా I mean family politics నడుస్తున్నాయి.
ఓకే.
సో ప్రజలు నాకు తెలిసి ఇప్పుడు ఫ్యామిలీ పాలిటిక్స్కి ఎవరు సపోర్ట్ చేయటం లేదు. ఆల్రెడీ ఒకరికి చేశారు, వాళ్ళే భూస్థాపితం అయిపోతున్నారు ఇంకొన్ని రోజుల్లో. సో వీళ్ళకు కూడా సపోర్ట్ చెయ్యరు.
ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తున్నారు కాంగ్రెస్కి 14 సీట్లు ఇవ్వకపోతే పథకాలు గ్యారంటీలు అమలు చేయమని చెప్తున్నారుగా.
అసలు ఎప్పుడు ఇచ్చాడండి పథకాలు అమలు చేయటానికి? ఎవరు వాళ్ళ ఎవరైతే అనుచరులు ఉన్నారో వాళ్ళకేమన్నా సపోర్ట్ చేసి ఒక 1 month 2 months ఇచ్చాడేమో హామీలు. అది కూడా ఏంటి, కరెంటు బిల్ ఒక 1 month cut చేశాడు, I mean 0 ఇచ్చాడు. అండ్ ఇంకేమి ఇచ్చాడండి? 2500 అన్నాడు మహిళలకి. ఎవరి అకౌంట్లో పడిందండి అసలు? అది శాంక్షన్ అయిందా?
ఓకే.
ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది.
తులం బంగారం కూడా అంటున్నారుగా.
ఎన్నో ఎన్నైనా చెప్తారండి, తులమెంది 10 తులాలు ఇస్తానంటాడేమో నెక్స్ట్.
ఓకే
ఆయనకి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుల గొప్ప చేసి ఆయన పోయినాడు, ఈయన ఇంకా అప్పులు చేద్దామనేసి ప్లాన్ చేస్తున్నాడేమో.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా bjp పవర్లోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని రాహుల్ గాంధీ చెప్తున్నారు, నిజమేనా?
పక్కా అంటే అంత రాజ్యాంగం పూర్తిగా పోదండి, ఏవైనా ఒక మార్పులు చేర్పులు అనేది మాత్రం ఉంటుంది. ఎందుకంటే చార్సోపార్ అనే దానికి ఆ హక్కు కలుగుతుంది అనేసి రాజ్యాంగంలో రాసి పెట్టుంది.